పత్తిలో వచ్చేసి మొదటి స్ప్రేనండి. ఇప్పుడు పత్తిలో ఉన్న సమస్య కనుక చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో 40 నుండి 50 రోజుల దశలో అయితే పత్తి పంటలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మన కనబడేది వచ్చేసి ఇది ఒక మన 1 ఎకర్ ప్లాట్ అండి. ఇందులో సమస్య కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి తెల్లదోమ, పచ్చదోమ, అదే పాటు పేనుబంక, ముడత సమస్య, అదే గ్రోతింగ్ అనేది లేదనమాట. అందుకొరకు వచ్చేసి నేను ఈరోజు పత్తిలో వచ్చేసి మొదటగా స్ప్రేయింగ్ చేస్తా ఉన్న ప్రోడక్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఫస్ట్ క్లాస్ అండి. సో దీంతో కనుక మనకి ఈ సమయంలో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకి వీటి యొక్క ఉపయోగాలు ఏంటిదంటే తెల్లదోమ, దాంతోపాటు పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, అదేవిధంగా రెండు ముడతలు బోను సైడ్ కొమ్మలతో పాటు మంచి ఎదుగుదల రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది ఫస్ట్ క్లాస్తో పాటు. సో దీంతో పాటు నేను ఈ హ్యూమిక్ జెట్ని అయితే కలిపి అయితే స్ప్రే చేస్తా ఉన్నా. ఇందులో మనకి సీవీడ్ అండ్ హ్యూమిక్ అనేది కలిగి ఉంటుంది కాబట్టి మొక్కకు మనకి కావాల్సినంత సూక్ష్మ పోషకాలు అందజేసి మొక్కకు ఆరోగ్యకరంగా ఉండి, అదేవిధంగా మనకి మొక్క బలంగా నలుపుదనంతో గ్రీనిష్గా తమలపాకు మనకి ఇస్త్రీ చేసినట్టు ఆకులు రావడానికి అయితే, గ్రోతింగ్ రావడానికి అయితే ఈ రెండు కనుక ఫస్ట్ క్లాస్తో పాటు హ్యూమిక్ జెడ్ కనుక కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క మనకి తో పాటు మంచి తమలపాకు లాంటి ఆకులతో పాటు ఎలాంటి మనకి ముడత సమస్య కానీ, నల్లి సమస్య కానీ, దోమ సమస్య కానీ లేకుండా ఆల్మోస్ట్ అన్ని క్లియర్ అయ్యి మొక్క అనేది చాలా చక్కగా గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి పత్తిలో వచ్చేసి ఈ ఫస్ట్ స్ప్రే అనమాట. ఫస్ట్ క్లాస్తో పాటు హ్యూమిక్ జెడ్ అనేది స్ప్రే చేస్తా ఉన్నా. సో ఈ ఎకర్ ప్లాట్ అనమాట ఇదైతే. సో మీరు చూస్తా ఉన్నారు, మీరు మొక్క కూడా చూడొచ్చు. ఆకు అడుగు భాగాన మనకి తెల్లదోమ, పేనుబంక ఏ విధంగా అయితే ఉందో కనబడతా ఉన్నది కదండి. సో అందుకొరకు వచ్చేసి ఈ ఫస్ట్ క్లాస్తో పాటు ఈ హ్యూమిక్ జెట్ని అయితే స్ప్రే చేస్తా ఉన్నా ఈ రోజు అయితే. దీని యొక్క రిజల్ట్ అనేది 5 డేస్ తర్వాత మీకు అయితే చూపెడతాను.